ప్రముఖ డిజిటల్ పేమెంట్ యాప్ Paytm కస్టమర్స్ను పెంచుకునేందుకు కొత్త ఫీచర్స్ను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. Paytmను చెల్లించడంలో కొత్త మార్గాలను తీసుకురావడంతో పాటుగా అనేక ప్రయోజనాలను అందిస్తుంది. దేశవ్యాప్తంగా ఎక్కువగా వాడుతున్న పేమెంట్స్ యాప్లలో ఈ యాప్ ముందుంటుంది. తాజాగా ఆర్బీఐ తీసుకొచ్చిన ఆంక్షల వల్ల కొంత నష్టాన్ని చూసినా మళ్లీ పుంజుకోవడం కోసం కొత్త సర్వీసులను తీసుకొస్తున్నారు. ఈ సంస్థ మరో కొత్త వ్యాపారంలోకి అడుగుపెడుతుంది. తన ప్లాట్ఫామ్లోని open network for digital commerce ద్వారా ఆటో రిక్షా బుకింగ్ సేవలను ప్రారంభించనుంది. కేవలం మెట్రో నగరాల్లో మాత్రమే ఆ సర్వీసులను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు సమాచారం. ఆ ప్రాంతాలలో సక్సెస్ అయితే ఆ తర్వాత అన్ని నగరాల్లోకి తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. ఈ యాప్లో బుక్ చేసిన ఆటో రిక్షాలు ONDC మద్దతు ద్వారా నమ్మాయాత్ర యాప్కు అనుసంధానం చేశారు. ఇది సాంప్రదాయ కమిషన్ విధానానికి విరుద్ధంగా డ్రైవర్ భాగస్వాములకు చందా రుసుముతో తన సేవలను అందిస్తుంది. 7 నగరాలలో సేవలను ప్రారంభించినట్లు తెలుస్తుంది. వీటిలో ఎక్కువ భాగం ఆటో రైడ్లు. నగరాల్లో క్యాబ్ బుకింగ్లను కూడా ప్రారంభిస్తుంది. ఈ సర్వీస్ గురించి మరింత సమాచారం తెలియాల్సి ఉంది.